ఏడవ రోజు శ్రీ మహచండీ అవతారము అవతారం కథ. మహాచండీదేవి అనేది దుర్గాదేవి యొక్క మహా ఉగ్ర రూపం. దేవతలు, ఋషులు మహిషాసురుడు, శుంభుడు, నిశుంభుడు, చండముండులు వంటి రాక్షసుల చేత బాధపడినప్పుడు పార్వతీదేవి తన కోపం నుండి ఉద్భవించిన మహాశక్తిరూపమే మహాచండీ. మహిషాసురుని వధ కోసం చండీ రూపం వెలసింది. చండముండులను సంహరించి ఆమెను చాముండేశ్వరి అని పిలిచారు. శుంభ, నిశుంభులను జయించి దేవతలకు తిరిగి వారి లోకాలను ఇచ్చింది. ఈ విధంగా మహాచండీ అసుర సంహారిణి, భక్త పరిరక్షకురాలుగా ప్రసిద్ధి చెందింది. డ్యాష్ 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 ఇష్టమైనవి. ఇష్ట పుష్పాలు: జపా పుష్పం, పెద్ద ఎర్ర బండారం పువ్వు, చామంతి, గులాబీ. ఇష్ట నైవేద్యాలు: బెల్లం, పాలు, పాయసం, చక్కెర పొంగలి, వడలు. ఇష్ట వస్త్రాలు: ఎరుపు, గోధుమ, నారింజ రంగు వస్త్రాలు. ఇష్టవ్రతం: నవరాత్రులు, శక్తి పూజలు. డ్యాష్ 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 ఓన్ ఇష్టమైన మంత్రం. మహాచండీకి శక్తివంతమైన మంత్రం గ్రేటర్ దేన్ ఓన్ ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఈ మంత్రం జపం చేస్తే దుష్ట శక్తులు తొలగి ధైర్యం, విజయం, రక్షణ లభిస్తాయి. డ్యాష్ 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 పూజా విధానం సరళ పద్ధతి. ఆచమనము: సంకల్పం చేసి స్వచ్ఛమైన గది లేదా ఆలయంలో పూజ మొదలు పెట్టాలి. కలశం పెట్టి దానిపై కొబ్బరి ఉంచాలి. మహాచండీ చిత్రము, విగ్రహము ముందు దీపం వెలిగించాలి. జపా పుష్పాలతో అర్చన చేయాలి. మహానైవేద్యం, పాయసం లేదా బెల్లం పొంగలి సమర్పించాలి. చండీ మంత్రం లేదా దేవీ మహాత్మ్యం నుండి పఠనం చేయాలి. చివరగా ఆరతి చేసి నమస్కరించాలి. డ్యాష్ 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 చండీ దేవిని పూజిస్తే శత్రు భయం తొలగిపోతుంది, ధైర్యం, ఐశ్వర్యం కలుగుతాయి, చెడు శక్తులు దూరమవుతాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.